Hello friends, welcome to our channel. Friends, నా పేరు నాగలక్ష్మి, మా హస్బెండ్ పేరు వచ్చేసి ప్రసాద్. సో అందుకోసమనే నేను నన్ను మా హస్బెండ్ పేరుతో గుర్తుపట్టాలని, రికగ్నైజ్ చేయాలనుకుని Nagalaxmi Prasad tips and vlogs అనిగా నా ఛానల్ నేమ్ని చేంజ్ చేసుకున్నాను. సో ఆయన నేమ్ అనేది నాకు ఉండాలి అనుకుని ఫస్ట్లో అలాగే పెట్టాను, దాన్ని కూడా అలాగే నెక్స్ట్ కొంచెం కొంచెం చేంజ్ చేశాను, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఈరోజు వచ్చేసి మన ఛానల్లో నేను ఉమెన్ ఆడవాళ్ళకి సంబంధించి ప్రెగ్నెన్సీ టైంలో ఉండే కొన్ని కొన్ని డౌట్స్ని నేను క్లారిఫై చేద్దామని ఆ టాపిక్ అనేది తీసుకున్నాను. ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను కూడా ప్రెగ్నెంట్ కాబట్టి నేను దాని గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను అని చెప్పేసి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కాబట్టి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఫుడ్కి సంబంధించి ఉంటుంది. మొత్తం కూడా అంత కేర్ అనేది నేను ఈరోజు చెప్తాను, ఎంత వీలైతే అంత త్వరగా చెప్పడానికి ట్రై చేస్తాను, వీడియో మరీ లెంత్ అయిపోకుండా, ఓకేనా. సో టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా సరే నా ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని పూర్తిగా చూడండి, లైక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అండ్ ఇంకెవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ మర్చిపోకుండా కొత్తగా వచ్చిన వాళ్ళు ఇంకా మిగతా వీడియోస్ని కూడా చూసి కంటెంట్ ఉందనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఆ పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కొట్టండి, అప్పుడు నా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుకుంటుంది. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ప్రెగ్నెంట్ లేడీ వచ్చేసి ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఏ టైమ్స్లో ఎలా తీసుకోవాలి అనేది నేను ఒక టైం టేబుల్ ప్రకారం ఫాలో అవుతాను. సో నేను అంటే కంపల్సరీ ఆ టైం టేబుల్ రెగ్యులర్గా ఫాలో అవ్వలేకపోయినా సరే నేను కొంతవరకు ఫాలో అవుతాను అనమాట. సో దాన్ని నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇట్లా చేసినట్లయితే మనకి ఫుడ్ అరగకపోవడం అట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఒకవేళ ఉన్నా మనం ఎట్లాంటివి కేర్ తీసుకోవాలనేది కూడా ఇప్పుడు చెప్పేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఫ్రూట్స్ గురించి చెప్దాం. ఓకే, ఫ్రూట్స్ సెకండ్ చెప్పుకుందాం. ఫుడ్ ఫస్ట్ వచ్చేసి ఫుడ్ గురించి చెప్దాం. సో ఫుడ్ వచ్చేసి మీకు ఏ ఫుడ్ తినాలనిపిస్తే ఆ ఫుడ్ తినండి. మార్నింగ్ టైంలో మీకు టిఫిన్ చేసే అలవాటు ఉంటే మీకు టిఫిన్లో మీకు ఎన్ని రకాలు తినగలుగుతారో, ఎంతవరకు మీకు బేబీ వెయిట్ పెరగడానికి హెల్దీగా ఉండడానికి వీలయ్యే ఫుడ్ ఎంతవరకు తినగలిగితే అంతవరకు తినేసేయండి. లిమిటెడ్గా 2 ఏ తినాలి, 3 ఏ తినాలి అని డైట్ ప్లాన్ పెట్టుకోకండి, ఓకేనా. దోశలు వచ్చేసి 2 తినాలి, గారెలు వచ్చేసి 4 తినాలి అని ఇట్లా డైట్ ప్లాన్ అనేది పెట్టుకోకుండా ఫుడ్ బాగా మీకు ఎంత తినాలనిపిస్తే మీ మనస్ఫూర్తిగా మీరు తినేసేయండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ రైస్ తినేవాళ్ళు రైస్ తినేసేయండి. సో నేను మార్నింగ్ కొంతమందిలో ఉంటుంది అనమాట, నేను చూసాను. సో మా వాళ్ళలో ఒక ఆమె ఉంటుండే, ఇడ్లీ తింటేనే పొద్దున్నే టిఫిన్ పిల్లల్ని కన్నాక అనమాట. సో ఇడ్లీ తింటేనే హెల్త్కి మంచిది, ఇడ్లీనే తినాలి అని ఇడ్లీ లేకపోతే ఆ రోజు తినడం మానేసి మధ్యాహ్నం దాకా అలాగే ఉండేది అనమాట. సో అలాంటివి మాత్రం చేయకండి. ఏ ఫుడ్ ఉంటే ఆ ఫుడ్ మీరు మీకు కన్వీనియంట్గా ఉన్న ఫుడ్ తినండి, టైంకి తినండి. సో మార్నింగ్ తినేసేయండి 9 లోపు. అండ్ మార్నింగ్ 9 లోపు తినే దానికన్నా ముందు మీకు టీ తాగే అలవాటు ఉందా, టీ తాగేసేయండి. అండ్ మీరు మధ్యాహ్నం వచ్చేసరికి ఫుడ్ 1 నుంచి 2 లోపు తినేసేయండి. ఫుడ్ కూడా అన్నం తినే టైంలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది అన్నం తినేసేయండి. Then next వచ్చేసి నైట్ టైం కూడా మీకు ఏది తినే అలవాటు ఉంటే, చపాతీలు తినే అలవాటు ఉంటే చపాతీలు తినేసేయండి.
చపాతీలు తినే అలవాటు ఉంటే చపాతీలు తినండి, లేదంటే సంగటి అలాంటివి తినే అలవాటు ఉంటే అలా తినండి. ఇంకా బెటర్ రాగి సంగటి, జొన్న కూడు అట్లాంటివి ఏమైనా తినగలిగి నేను ఇంకా కొంచెం మంచి గట్టి ఫుడ్ని తినాలి అనుకున్న వాళ్ళైతే సో రాగి సంగటి, ఇంకా జొన్న అన్నం, సజ్జలు అట్లాంటివి కూడా తినడానికి ట్రై చేయండి నైట్ టైంలో. అది మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. చేసుకోగలిగే ఓపిక ఉన్న వాళ్ళు, చేసి పెట్టే వాళ్ళు ఉన్నవాళ్ళు సో మాత్రం ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్. ఫ్రూట్స్ అనేది మీరు అవే తినాలి ఇవే తినాలని పెట్టుకోకండి. అలా కాకుండా అంటే వాళ్ళు చెప్పారు దానిమ్మకాయలు తినాలి, నాకు జామకాయలు వద్దు, నాకు దానిమ్మకాయలే కావాలి అంటే మనకి మన ఫ్యామిలీ బడ్జెట్ని బట్టి మన ఇన్కమ్ సోర్స్ని బట్టి మనం ఏదైనా తినగలుగుతాం. సో బాగా ఉన్న వాళ్ళు బాగా బాగా ఏమైనా తెచ్చుకొని తినగలుగుతారు. సో మనం కొంతవరకు కొన్ని ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు మన సీజనబుల్ ఫ్రూట్స్, మనకి అవైలబుల్గా ఉండే ఫ్రూట్స్ ఏవి దొరికినా సరే తినండి. డైలీ ఒక్కటి కంపల్సరీగా, మీరు ఎక్కువ తినలేకపోతే కనీసం ఒకటి ఫ్రూట్ అనేది కంపల్సరీగా తినండి. అది బనానా కావచ్చు, యాపిల్ కావచ్చు, ఆరెంజెస్ కావచ్చు, జామకాయలు కావచ్చు. సో జామకాయలు చాలా మంచిది, మనకి రీజనబుల్ కాస్ట్లో దొరుకుతాయి. సో జామకాయలు, అరటిపండ్లు చాలా మంచిది, మీకు రీజనబుల్ కాస్ట్లో దొరుకుతాయి కాబట్టి ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయి. మంచి ఫ్రెష్గా తెచ్చుకోండి, ఎప్పటికప్పుడు తింటూ ఉండండి. అండ్ పుచ్చకాయలు అలాంటివి తింటూ ఉండండి. పుచ్చకాయ ఏంటంటే మన బాడీలో హీట్ని కంట్రోల్ చేస్తుంది కాబట్టి పుచ్చకాయ కూడా తినడానికి ట్రై చేయండి. ప్రతి సీజన్లోనూ పుచ్చకాయ దొరుకుతుంది, సో పుచ్చకాయ తినండి. అండ్ ఫ్రూట్స్ వచ్చేసి ఆల్ తినొచ్చు. అండ్ మనం రెండు మాత్రం తినకూడదు. ప్రెగ్నెంట్ లేడీస్ పప్పాయ తినకూడదు, పైనాపిల్ తినకూడదు. పప్పాయ తినకూడదు అని ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ పైనాపిల్ తినకూడదు అని చాలా మందికి తెలియదు. సో పప్పాయ, పైనాపిల్ రెండు కూడా తినకూడదు. అండ్ నెక్స్ట్ మనకి ఫ్రూట్స్ అయిపోయింది, ఫుడ్ అయిపోయింది. అండ్ జ్యూసెస్ వచ్చేసరికి ఏంటంటే నేను జ్యూసెస్లోకి తీసుకుంది ఫ్రూట్ జ్యూసెస్ కాదు, మజ్జిగ, బార్లీ వాటరు, కషాయాలు, ఈ జావలు, ఇలాంటి వాటిని నేను జ్యూసెస్ కింద తీసుకున్నాను. సో మీకు వీలుంటే డైలీ ఒకటి ఇలాంటిది ఏదో ఒక రకమైన చేసుకొని తాగండి. ప్రతిదీ మనకి వీటి కోసం కావాల్సినవి ఇంట్లోనే ఉంటాయి. మనమేమి అలా చేసి ఇవి చేసి ఎక్కడెక్కడో దొరికి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మనకి ధనియాలు ఉంటాయి ఇంట్లోనే, జీలకర్ర ఉంటుంది, అల్లం ఉంటుంది. సో ఇట్లా మనకు కావాల్సిన అన్నీ కూడా దొరుకుతాయి. అండ్ కషాయాలలో కూడా వచ్చే కషాయాలు ఇవన్నీ వచ్చి ఇవి కషాయాల కిందకు వస్తాయి కదా. సో ఇవన్నీ మనం వాటర్లో వేసుకొని కాగబెట్టుకొని తాగుతాము. సో మెంతులు కూడా నానబెట్టుకొని వాటర్ తాగితే మీకు మోషన్కి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అండ్ యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఏవైనా ఉన్నట్లయితే అట్లాంటివి లేకుండా మీరు మీ హెల్త్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. మజ్జిగ తాగండి డైలీ ఒక గ్లాస్తోనే. మజ్జిగ తాగే ఇష్టం లేని వాళ్ళు బార్లీ వాటర్ కంపల్సరీగా తాగండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ జావలు. సో జావలు వచ్చేసి రాగి జావ తాగడానికి ట్రై చేయండి. వారంలో అట్లీస్ట్ 2 టైమ్స్ తాగడానికి ట్రై చేయండి. రాగి పిండి దొరకని ప్లేస్ అనేది ఇప్పుడు లేదు. సో మన ఇండియాలో ఎక్కడైనా సరే రాగులు దొరుకుతున్నా రాగి పిండి దొరుకుతుంది. తెచ్చుకోండి, మంచిగా రాగి జావ చేసుకోండి. 2 డేస్కో 3 డేస్కో ఒక గ్లాస్ తాగండి. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి రాగి జావలో. సో దానికి మనకి ఎముకలకి, మన బేబీ హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ దొరుకుతాయి. అంటే మనం మంచి గట్టి బలాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం మన పిల్లలకి, సరేనా. అండ్ ఇది వచ్చేసి జ్యూసెస్ కింద అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాటర్. వాటర్ అంటే ఫ్రీ మెడిసిన్ మనకి. సో మనకి 5 నుంచి 8 లీటర్స్ వరకు మనం వాటర్ తాగాలి కంపల్సరీగా. ఎందుకంటే మనకి ప్రెగ్నెంట్ లేడీకి వేడి ఎక్కువగా ఉంటుంది, గర్భాశయం బేబీకి చాలా వేడిగా ఉంటుంది. అది వేడి బేబీకి కావాల్సినంత వరకు ఉంటే ఓకే, కానీ అంతకన్నా ఎక్కువగా ఉంటే అది మీకు హార్మ్ఫులే, బేబీకి హార్మ్ఫులే. సో మీరు ఇట్లాంటివి అంటే కొంతమంది మజ్జిగ తాగడం, పెరుగు తినడం అట్లాంటివి ఇష్టం ఉండదు. సో నేనైతే అంతే. సో దానికి ఆల్టర్నేట్గా నేను ఏం చేస్తానంటే ఈ జీరా వాటర్ తాగడము, వాటర్ ఎక్కువగా తాగడము, లేదంటే ఈ జావలు ఇట్లాంటివి నేను ప్రిఫర్ చేస్తూ ఉంటా వాటికి బదులుగా. సో కష్టమైన ఎప్పుడన్నా ఒక్కసారి ఒక గ్లాస్ మజ్జిగ తాగడానికి మాత్రం కంపల్సరీగా ట్రై చేస్తాను. ఎందుకంటే మన బేబీని మనము అన్ని ఫుడ్స్, అన్ని రకాల మెడిసిన్స్ వాడే కాపాడమే కాదు, మనం మంచి ఒక కేర్ తీసుకొని కూడా మంచి హెల్త్ అనేది మనం ఇవ్వాలి. సో నేను ఈ మజ్జిగ తాగే అలవాటు నాకు తక్కువ కాబట్టి నేను ఒకవేళ నాకు ఆ స్మెల్ పడదనుకుంటే నిమ్మకాయ కలుపుకొని తాగుతాను. సో ఇట్లా అలా ఏదో ఒకటి ఆల్టర్నేట్గా ఒకదానికి ఒకటి మనం తినగలిగేదో తాగగలిగేదో చూసుకోవాలి. అవి కూడా ఇంట్లో ఉండేవే. మనం మళ్ళీ మన వాళ్ళ మీద ప్రెషర్ పడేసి అది నే కొద్ది ఇదే కావాలన్నట్లుగా వదలకుండా మీకు ఏది దొరికితే అది మీకు తినగలిగే విధంగా మార్చుకొని చేసుకోండి, ఓకేనా. వాటర్ వచ్చేసి 5 to 8 litres తాగాలి. ఎందుకు అనేది నేను ఇప్పుడు చెప్తాను. మనకి వెజనల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా వేడి ఉంటుంది కాబట్టి దానివల్ల మనకి వెజనల్ ఇన్ఫెక్షన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ యూరినరీ ఇన్ఫెక్షన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఉమ్మనీరు క్వాంటిటీ అనేది తగ్గడము, పెరగడము, మరీ ఎక్కువగా ఉండకూడదు, మరీ తక్కువగా ఉండకూడదు ఉమ్మనీరు అనేది. అండ్ కావాల్సినంత క్వాంటిటీలో ఉమ్మనీరు, అది కూడా క్లియర్గా బేబీకి ఎంతవరకు కావాలో, ఎంతవరకు నీట్గా ఉండాలో అంతవరకు ఉండేటట్టు ఉండాలంటే మీరు వాటర్ అనేది మంచిగా తాగాలి. సో వాటర్ దానికోసమైనా సరే, సో వాటర్ దానికోసం బేబీకి ఉమ్మనీరు కరెక్ట్గా ఉండడం కోసమైనా సరే మీరు తాగాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వేడి నీళ్ళు కొంచెం గోరువెచ్చగా తాగితే ఇంకా మంచిది. సో ప్రెగ్నెన్సీ టైంలో ఆడవాళ్ళకి పింపుల్స్, డార్క్ స్పాట్స్ అని కొంచెం ఎక్కువగానే వస్తూ ఉంటాయి. పింపుల్స్ అయితే కంపల్సరీగా వస్తాయి, కొంతమంది కంట్రోల్ కావు. సో వేడి నీళ్ళు కనుక రెగ్యులర్గా మీరు తాగుతున్నట్లయితే మీ పింపుల్స్ అనేవి చాలా తక్కువ, చాలా కంట్రోల్లో ఉంటాయి అన్నమాట మీ ఫేస్ మీద పింపుల్స్. సో నేను నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ అయిపోయాక మీరు ఫ్రూట్స్ కూడా ఎట్లా తినండి, ఫ్రూట్స్ కానీ ఇంకా ఈ జ్యూస్లు, మజ్జిగ ఇట్లాంటివి ఏవైనా సరే మీరు మార్నింగ్ అన్నం తిని, మార్నింగ్ టిఫిన్కి, లంచ్కి, డిన్నర్కి మధ్యలో గ్యాప్ ఒక హాఫ్ అన్ అవర్కి అది, ఒక 1 అవర్కి ఇది, ఇట్లా గ్యాప్ తీసుకుంటూ తినండి. సో మీకు ఒకేసారిగా కాకుండా అట్లా ఈ మధ్యలో గ్యాప్లలో మీరు ఈ మిగతావి తినేసేయండి అనమాట. ఫ్రూట్స్, జ్యూసులు, ఇట్లాంటి కషాయాలు అట్లాంటివి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నిటితో పాటు డేలో 2 అవర్స్ మీరు నిద్రపోవడానికి ట్రై చేయండి. Morning time 2 hours Pragnant lady నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. మీ బేబీ రిలాక్స్డ్గా మంచిగా ప్రశాంతంగా పెరిగి మీకు హెల్తీగా మీ చేతిలోకి రావాలంటే మీరు మంచిగా నిద్రపోవడం, మంచిగా తిండి తినడం చాలా అవసరం. మీరు మంచిగా వాటర్ తాగడం అనేది. సో 2 అవర్స్ నాకు నిద్ర రాదు అనుకుంటే అట్లీస్ట్ 1 అవర్ నిద్రపోవడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నిద్రపోవడానికి ట్రై చేయండి. 5th month వరకు అయితే మాత్రం నిద్ర బాగా వస్తుంది. 5th month తర్వాత నిద్ర తక్కువగా వస్తుంది. సో దానికోసమని నైట్ టైం పాలు తాగండి. పాలు తాగినట్లయితే నిద్ర బాగా వస్తుంది. ప్లస్ మీకు బేబీ కదులుతూ ఉన్నా సరే మీరు కంఫర్టబుల్ కొంతవరకు మంచి డీప్ స్లీప్ అనేది ఉంటుంది అనమాట మీకు. సో నైట్ టైం మిల్క్ తాగడానికి ట్రై చేయండి. మిల్క్ తాగడం ఇష్టం లేని వాళ్ళు ఏం చేయండి అంటే మార్నింగ్ టైంలో టీ అది తాగేది అవాయిడ్ చేసేసి టీకి బదులుగా అందులో లైట్గా టీ పౌడర్ వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఎందుకంటే టీ తాగిన ఫీలింగ్ ఉండడం కోసం కొంచెం అల్లము లేకపోతే అలాంటివి ఏవైనా వేసుకొని మంచిగా కాచుకొని పటిక బెల్లము కొంచెం షుగర్ అంటే జలుబు చేస్తుంది అనుకున్న వాళ్ళు షుగర్ అవాయిడ్ చేసేసి పటిక బెల్లం అట్లాంటివి వేసుకొని తాగేసేయండి. సో మిల్క్లో ఉండే బెనిఫిట్స్ కూడా మనం పొందగలుగుతాం, ఓకేనా. సో ఇది అనమాట. నేను నెక్స్ట్ వచ్చేసి కషాయాలు, జావలు, జ్యూస్లు ఎలా చేసుకోవాలో తర్వాత చూపిస్తాను. దానికోసమనే ముందు ఇదనేది చెప్పేస్తున్నాను అనమాట. సో ఇంతవరకు నా కంటెంట్ అనేది నేను స్పీడ్గా చెప్పగలిగాను అనుకుంటున్నాను. సో ఇన్ఫర్మేషన్ త్వరగా ఇవ్వగలిగాను అనుకుంటున్నాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్లో చెప్పండి. నేను ఆ కామెంట్లో ఇది అంటే మీకు బాగా యూజ్ అవుతుంది అనుకున్నది నేను కామెంట్ తీసుకొని మీకు వీడియో నేను తీసి మళ్ళీ పోస్ట్ చేస్తాను. ప్రెగ్నెన్సీకి సంబంధించినవి ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లో చెప్పండి, ఓకేనా. అండ్ ఈ వీడియో ఎవరైనా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ వీడియో ఎవరైనా మళ్ళీ కొత్తగా చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి. కంటెంట్ ఉంది అనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు చేరుకుంటుంది, ఓకే. సో ఒక తల్లో ఒక చెల్లి లేకపోతే మీ ఫ్రెండ్ ఎవరినో మీరు ఇన్ఫర్మేషన్ అడిగి తెలుసుకున్నట్లుగానే ట్రీట్ చేయండి. అలాగే కామెంట్స్ చేయండి, ఓకేనా. నెగిటివిటీని పెంచకండి. Thanks for watching. Bye.